ఎదుటివారికి కష్టం వస్తే చలించిపోయే మానవత్వం గల వ్యక్తి ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అని జనసేన పార్టీ మోపిదేవి మండల అధ్యక్షులు పూషాడపు రత్నగోపాల్ అన్నారు. మోపిదేవి మండలంలోని కె కొత్తపాలెం ఎస్సీ కాలనీ వద్ద కరకట్టపై ఎస్సీ కాలనీ మహిళలు పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. వరద ముంపుకు గురైన గ్రామాలకు పవన్ కళ్యాణ్ తన సొంత నిధులు ₹1,00,000 చొప్పున ఇచ్చినందుకు గాను ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మహిళలతో పాటు జనసేన పార్టీ నేతలు పాల్గొని పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రత్నగోపాల్ మాట్లాడుతూ చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో వచ్చిన వరదల కారణంగా రాష్ట్రంలో నష్టపోయిన 400 పంచాయతీలకు ₹1,00,000 చొప్పున 4 కోట్లు ఇవ్వడంతో పాటు రెండు తెలుగు రాష్ట్రాలకు 2 కోట్లు ఇచ్చిన మనసున్న మానవత్వం కలిగిన నాయకుడు పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. పంచాయతీలకు తాను కేటాయించిన ₹1,00,000 పారిశుద్ధ్యం తదితర వాటికి వినియోగించాలని పవన్ కళ్యాణ్ చెప్పినట్లు పేర్కొన్నారు. మోపిదేవి మండలంలో కే కొత్తపాలెం, బొబ్బర్లంక, మోపిదేవి పంచాయతీలకు ₹1,00,000 చొప్పున కేటాయించినందుకు గాను రత్నగోపాల్ ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ కన్వీనర్ మత్తి వంశీకృష్ణ, మాజీ సర్పంచ్ పొలిమెట్ల వెంకటేశ్వరరావు, మత్తి మురళీకృష్ణ, కైతేపల్లి యాకూబ్, తుటారం శివ, కోటేశ్వరరావు, రాజులపాటి సుబ్బారావులతో పాటు పెద్ద సంఖ్యలో గ్రామ మహిళలు పాల్గొన్నారు.
చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో వచ్చిన వరదలకి మన జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే మెగా ఫ్యామిలీ అంటేనే సహాయం చేయడంలో ముందుండేది మెగా ఫ్యామిలీ. ఆ మెగా ఫ్యామిలీ నుంచి అన్న నుంచి తమ్ముడు ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకుని మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత అయినటువంటి ఆయన కష్టం వస్తే చెల్లించిపోతాడు. ఆయన కష్టాన్ని చూసి చెల్లించిపోయే నిజమైన నాయకుడు. ఎందుకంటే ఆయన రియల్ హీరో కాదు, రియల్ హీరో. ఆయన తన సొంత నిధుల నుంచి తెలంగాణ గవర్నమెంట్ కోటి రూపాయలు, ఆంధ్రప్రదేశ్ కోటి రూపాయలు కాకుండా తన శాఖ అయినటువంటి పంచాయతీరాజ్ శాఖలో ఈ జరిగిన విపత్తుని ఆయన చెల్లించిపోయి తన సొంత డబ్బులు 4 కోట్ల రూపాయలు, 400 పంచాయతీలకి 4 కోట్ల రూపాయలు, పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున ఆయన ప్రకటించడం అనేది జనసేన పార్టీ తరఫున ఆయన అడుగు జాడల్లో నడుస్తున్నటువంటి జనసైనికులు మా అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే మమ్మల్ని ఆయన తీర్చిదిద్దాడు ఆ విధంగా. అదేవిధంగా మేము కూడా ఆయన అడుగుజాడల్లో ఆయన ఏదైతే చెప్తారో అదే అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు సాయంత్రం 4 గంటలకి మన అవనిగడ్డ జనసేన శాసనసభ్యులైనటువంటి మండలి బుద్ధప్రసాద్ గారి చేతుల మీదుగా మోపిదేవి మండలం కేకొత్తపాలెం గ్రామ సర్పంచ్ అయినటువంటి కొక్కిలిగడ్డ మాధవి గారికి 1,00,000 రూపాయల చెక్కుని ఆయన అందించడం జరిగింది. దానిని గ్రామంలో ఉన్నటువంటి శానిటైజేషన్ కానీ వివిధ ఖర్చులకి వాడుకోమని చెప్పి కేటాయించడం జరిగింది. అలాగే ఈ అన్ని 400 పంచాయతీలు కూడా అదేవిధంగా చేయమని చెప్పి పార్టీ నుంచి ఆదేశాలు రావడం వల్ల మేమందరం ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి మా ఊరి హరిజనవాడ మహిళలు పవన్ కళ్యాణ్ గారు మాకు చేసిన సేవకి ఆయన ఇచ్చిన 1,00,000 రూపాయలకి వాళ్ళు ఎంతో సంతృప్తి చెందారు. వాళ్ళకి ఆనందం వేసి వాళ్ళే పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఎస్సీ సామాజిక వర్గంలో కూడా పవన్ కళ్యాణ్ గారికి మీద అంత అభిమానం ఉంది. వాళ్ళందరూ కూడా మాకు ఉపయోగపడ్డారు, మా గ్రామానికి ఉపయోగపడ్డారని చెప్పి వాళ్ళందరూ కూడా ఇప్పుడు పాలాభిషేకం చేసి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నారు. అలాగే జనసేన పార్టీ మోదే మండలం తరపు నుంచి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన.